Welcome to Kaiser world. ఈరోజు నేను మీకు స్టూడెంట్స్ నేర్చుకోవాల్సిన ఫైవ్ హై ఇన్కమ్ స్కిల్స్ గురించి చెప్పబోతున్నాను. మీరు ఇంకా చదువుకుంటూ ఉండగానే నెలకు ఒక లక్ష రూపాయలు సంపాదించగలరని నేను చెబితే మీరు నమ్ముతారా? ఇది ఎలాంటి పెద్ద ఇన్వెస్ట్మెంట్ లేకుండా మీ ఫోను, ల్యాప్టాప్ మరియు కొంచెం పట్టుదలతో ఈ స్కిల్స్ నేర్చుకుంటే మీరు వన్ వన్ ల్యాక్ వరకు సంపాదించవచ్చు. ఇవి మీకు డబ్బు మాత్రమే కాదు, జీవితానికి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కూడా ఇస్తాయి. ఈ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ విద్యార్థులకు చిన్న వయసులోనే డబ్బు సంపాదించడం ద్వారా తమ తల్లిదండ్రులపై ఆధారపడకుండా ఉండాలని ఈ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కావాలని చాలామంది కోరుకుంటారు. అదేవిధంగా ఒక రాహుల్ అనే విద్యార్థి తన ట్వెల్త్ పాస్ అయిన తర్వాత తన నెక్స్ట్ ఎడ్యుకేషన్కి కాలేజ్ ఫీజు తానే స్వయంగా చెల్లించుకున్నాడు. ఏ విధంగా అంటే ఒక స్కిల్ నేర్చుకుని దానిపై పట్టుదలతో పనిచేసి ఇన్కమ్ సోర్సెస్ జనరేట్ చేశారు. You can make more money than your parents. అదే స్టూడెంట్స్ లెవెల్లో ఉండగానే. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏదంటే ఈ ఐదు స్కిల్స్ ఏమిటి, సెకండ్ వన్ వాటిని ఎలా నేర్చుకోవాలి, థర్డ్ వన్ ఎక్కడ పని దొరుకుతుంది, మనం స్కిల్స్ ఏమో నేర్చుకుంటాము మళ్ళీ వర్క్ ఎక్కడ దొరుకుతుంది, ఇది కూడా నేను చెప్పబోతున్నాను. ఫోర్త్ వన్ ఎంత సంపాదించవచ్చు. ఈ వీడియో చివరకు మీ మీరు ఒక రోడ్ మ్యాప్తో బయటికి వెళ్తారు. చాలా పర్ఫెక్ట్ రోడ్ మ్యాప్ ఉంటుంది. ఫస్ట్ స్కిల్ ఏమిటంటే వాయిస్ ఓవర్. మీ గొంతు మీ డబ్బు తెచ్చిపెట్టగలదని తెలుసా? వాయిస్ ఓవర్ అనేది కార్టూన్లు, ప్ర అడ్వర్టైజ్మెంట్స్, డాక్యుమెంటరీలు, యూట్యూబ్ వీడియోలు, నేను చెప్తున్నాను కదా ఈ యూట్యూబ్ వీడియో. ఇదే విధంగా వేరే వాళ్ళకు కొంతమందికి వాయిస్ సరిగ్గా ఉండదు, కొంతమంది చెప్పలేకపోతారు. అలాంటి వాడికి నేను వాయిస్ ఇవ్వవచ్చు, వాళ్ళు నాకు పేమెంట్ చేస్తారు. ఇది వాయిస్ ఓవర్. ఒక వాయిస్ ఓవర్ ప్రాజెక్ట్కు టూ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు ఉంటుంది. ఈ విధంగా మీరు మంత్లీ లేదా ఫిఫ్టీ థౌజండ్ వరకు సంపాదించడం సాధ్యమవుతుంది. ఇది ఎలా నేర్చుకోవాలి అంటే ఫ్రీగా యూట్యూబ్లో voice over modulations, story narration వీడియోలు చూడండి, ప్రాక్టీస్ చేయండి. తర్వాత ఫైవర్ అప్వర్క్ వాయిసెస్ వాయిస్ డాట్ కామ్లో అకౌంట్ క్రియేట్ చేయండి. వాళ్ళే పని ఉంటే వాళ్ళే మీకు మెసేజ్ చేస్తారు. దీని అడ్వైస్ ఏమిటంటే ఇంగ్లీష్, హిందీ, తెలుగు లేదా మీ రీజనల్ లాంగ్వేజ్లో ఫ్లూయెన్సీ ఉంటే ఇది మీకు గోల్డెన్ ఛాన్స్ అవుతుంది. నెక్స్ట్ స్కిల్ ఏమిటంటే హ్యాండ్మేడ్ ఆర్ట్. మీరు డ్రాయింగ్ బాగా వేయగలరు, పెయింటింగ్, రెజిన్ ఆర్ట్ లేదా క్రాఫ్ట్లో మంచి అయితే మీ ఆర్ట్కు మీకు ఆదాయం తెచ్చిపెడుతుంది. దీనివల్ల ఇన్కమ్ ఎంత వస్తుందంటే స్టార్టింగే ఫైవ్ థౌజండ్ ఉంటుంది. దీని నుంచి ఇంకా చాలా మంచి మంచి పెయింటింగ్స్ ఇస్తే చాలా ఎక్కువ వరకు ఉంటుంది.
ఇది ఎలా నేర్చుకోవాలి అంటే మీకు కొంచెమైనా ఆర్ట్లో స్కిల్ ఉండాలి. నేను బొమ్మలు బాగా వేస్తాను, కొంతమందికి ఆ హ్యాబిట్ ఉంటుంది. అది ఉంటే మీరు ఫస్ట్ స్టార్టింగ్లో ఇన్స్టాగ్రామ్లో రీల్స్ మీద పనిచేయండి. పనిచేసి వాళ్ళు చూపించండి నేను ఇవన్నీ వేస్తున్నాను అని. నెక్స్ట్ లేదా ఇట్సీ, అమెజాన్ హ్యాండ్మేడ్, మీషోలో దీన్ని సేల్ చేయొచ్చు మీరు. ఇక్కడ అడ్వైజ్ ఏమంటే ఒక చిన్న నీచ్ను ఎంచుకోండి. నీచ్ అంటే దీంట్లో సైన్స్ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, మ్యాథ్స్ ఉంటుంది, మోటివేషన్ ఉంటుంది, స్టడీ టిప్స్. నేను చెప్తున్న వీడియో స్టడీ టిప్స్ చెప్తాను, ఇంతకుముందు చాలా లెసన్స్ చెప్పాను. ఇవంతా డిఫరెంట్ డిఫరెంట్ నీచెస్ ఉంటాయి ఎడ్యుకేషన్లో కూడా. ప్రత్యేకమైన నీచ్ను ఎంచుకోండి. ఉదాహరణకు కస్టమ్ నేమ్ ఆర్ట్ లేదా రైజిన్ జ్యువెలరీ, దానిపైన ఫోకస్ చేయాలి. కస్టమ్ నేమ్ ఆర్ట్ అంటే కొంతమంది నేమ్స్ చాలా స్టైలిష్గా రాయడం చాలా ఇష్టం ఉంటుంది. అది నేర్చుకొని మీరు రీల్స్లో చూపించవచ్చు. ఇన్స్టాగ్రామ్లో నేను ఇట్లా రాస్తాను, సిగ్నేచర్స్ నేర్చుకుంటారు కొంతమంది, అది మీరు సిగ్నేచర్స్ వస్తే అది కూడా చూపించవచ్చు. నెక్స్ట్ థర్డ్ స్కిల్ ఏమిటంటే Pinterest photography, visual content. Pinterest అనేది కేవలం ఇన్స్పిరేషన్ కోసం. ఇక్కడ కోట్స్ చాలామంది ఇన్స్ పింట్రెస్ట్ నుంచి డౌన్లోడ్ చేస్తుంటారు. ఇన్స్పిరేషన్ కోసమే కాదు, ఇది మీ ఫోటోలతో డబ్బు సంపాదించే ప్లాట్ఫాము. దీనిలో ఇన్కమ్ ఎంత ఉంటుందంటే స్టార్టింగ్లో థౌజండ్స్ ఉంటే ఉంటుంది, కానీ క్రమంగా పెంచుకోవచ్చు. ఇది ఎలా నేర్చుకోవాలి? కాన్వా యాప్ ద్వారా లేదా ఫోటోషాప్ యాప్ ద్వారా ఫోటోలు ఎడిట్ చేయడం నేర్చుకోవాలి. మీ niche travel, food, art, fashion ఎంచుకోండి. దీంట్లో ఏ నీచ్ అయినా మీకు ఏది ఇష్టం ఉంటే దాంట్లో స్టార్ట్ చేయవచ్చు. ఈ ప్రత్యేకమైన సలహా ఏమిటంటే ఇక్కడ కన్సిస్టెన్సీ is key. కొన్ని రోజులు చేసి వదిలిపెట్టడము, రోజుకు మూడు మూడు నాలుగు పిన్స్లో అప్లోడ్ చేయండి, ట్రెండింగ్ కీవర్డ్స్ వాడండి. ఇవన్నీ నేర్చుకుంటారు మీరు. యూట్యూబ్లో చూస్తే ప్రతి ఒక్క దానికి వీడియోస్ ఉంటాయి. కన్సిస్టెన్సీతో నేర్చుకుంటే ఒకే దానిపైన పని పని చేయాలి, కన్సిస్టెన్సీ ఉండాలి. Next skill fourth one, teaching. మీకు సబ్జెక్ట్ బాగా వస్తే దాన్ని నేర్పడం ద్వారా డబ్బు సంపాదించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ Kaiser world ఛానలే నేను స్టడీ టిప్స్ చెప్తున్నాను. ఇన్కమ్ కెపాసిటీ హోమ్ ట్యూషన్స్ ద్వారా ten thousand to thirty thousands వరకు మీరు సంపాదించవచ్చు. ఆన్లైన్ కోచింగ్ ద్వారా మీరు ఫిఫ్టీ థౌజండ్ అబోవ్ కూడా సాధ్యమవుతుంది. ఇది ఎలా నేర్చుకోవాలి? టీచింగ్ ఎలా నేర్చుకోవాలి అంటే మొదట మీ కంటే చిన్న క్లాసులు ఉంటారు కదా, ఆ స్టూడెంట్స్కి ట్యూషన్ ఇవ్వండి. జూమ్, గూగుల్ మీట్లో ఆన్లైన్ క్లాసెస్ మొదలు పెట్టండి. యూట్యూబ్లో ఇప్పుడు Kaiser world ఛానల్ లాగా యూట్యూబ్లో కూడా మీరు ఫ్రీ క్లాసెస్ చెప్తే యూట్యూబే మీకు పేమెంట్ ఇస్తుంది. అది మానిటైజ్ అయిన తర్వాత ఇలా ఫాలోయింగ్ పెంచుకోవచ్చు. అడ్వైజ్ ఏమిటంటే నేర్పే విధానం ఎంగేజింగ్గా ఉండాలి, స్టోరీ టెల్లింగ్, ప్రాక్టికల్ ఎగ్జాంపుల్స్ ఉండాలి, వాడాలి. Okay, next skill, fifth skill ఏమిటంటే social media manager. Social media కేవలం స్క్రోల్ చేయడం కాదు, ఇతరుల అకౌంట్స్ను మేనేజ్ చేసి మీరు సంపాదించవచ్చు. దీనివల్ల ఇన్కమ్ ఎంత వస్తుందంటే ఒక మంచి సోషల్ మీడియా మేనేజర్ అయితే eighty thousand to lakh one lakh వరకు సంపాదించవచ్చు. ఇది ఎలా నేర్చుకోవాలి? మొదట ఫ్రీగా ఇన్ఫ్లుయెన్సర్ల కోసం పనిచేయండి. కంటెంట్ క్యాలెండర్ తయారు చేయడం, కాన్వాలో డిజైన్ చేయడం, రీల్స్ ఎడిట్ చేయడం, ఇవన్నీ నేర్చుకోండి. దీని అడ్వైజ్ ఏంటంటే ఈ రంగంలో ట్రస్ట్ ముఖ్యం. మంచి రిజల్ట్స్ ఇస్తే వర్డ్ ఆఫ్ మౌత్ ద్వారా క్లయింట్స్ వస్తారు. అందువల్ల ఈ స్కిల్స్ అన్నీ నేర్చుకోవడానికి మీకు కావాల్సింది ఇంటర్నెట్, సమయం, పట్టుదల. ఈ మూడు ఉంటే మీకు హై ఇన్కమ్ సోర్సెస్ దొరుకుతాయి. ఒక నైపుణ్యం ఎంచుకోండి. యూట్యూబ్ ఆన్లైన్ కోర్సుతో ఫ్రీగా నేర్చుకోండి. చిన్న ప్రాజెక్ట్స్ ప్రాజెక్ట్స్తో ప్రారంభించండి. కన్సిస్టెన్స్గా కొనసాగించండి. తర్వాత ఎక్కువగా ఇన్కమ్ వస్తుంది. ఇప్పుడు మీ స్కిల్ యాత్రను ప్రారంభించండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఎందుకంటే నాలెడ్జ్ పంచుకుంటేనే పెరుగుతుంది. Thank you. Welcome to Kaiser world. ఈరోజు మనము ఒక టాపర్కి ఒక యావరేజ్ స్టూడెంట్కి గల తేడా ఏంటో తెలుసుకోబోతున్నాము. అది ఒక స్కిల్ కాదు, ఒక టాలెంట్ కాదు, it's just habits. Habits బాగుంటే మీరు టాపర్ కాగలరు. ఒక యావరేజ్ స్టూడెంట్ ఏం చేస్తారు? గేమ్స్ ఆడటము, సినిమాలు చూడటము, నో ఎక్సర్సైజ్. ఈ వీడియో లింక్ కావాలంటే Description లో ఉంది, ప్లీజ్ వాచ్ చేయండి. Thank you.